410వ భాషణం. అవయ్యార్ పద్యం 1. ప్రాణం పొట్టను సంబోధిస్తూ అంటుంది, ఓ పొట్ట, నీతో ఎట్లు వేగేది? అన్నం లేకుంటే పస్తుండలేవు. అన్నం దండిగా ఉంటే మరింతగా తిని ఇంకొకసారికని దాచుకోనూ లేవు. నీకిష్టమైనప్పుడు నీకిష్టమైనంత తింటావు. నన్ను నీవు భలే తంటాలు పెడుతున్నావు. నాకు శాంతే లేకుండా చేస్తున్నావు. దానికి బదులుగా భగవాన్ పొట్ట ప్రాణాన్ని సంబోధిస్తున్నట్లు ఒక పద్యం రాశారు. ఓ ప్రాణమా, నీవు నన్నెంతగా బాధిస్తున్నావో నీకు తెలుసా? నా పాటికి నన్ను శాంతంగా ఉండనీయవు. చీటికి మాటికి ఆహారం కక్కుతూనే ఉంటావు. నీతో చీటికి మాటికి ఆహారం కుక్కుతూనే ఉంటావు. నీతో రోజులు వెళ్ళదోయటం బహుశ్రమగా ఉంది అంటూ భగవాన్ నవ్వసాగారు. తనకు హితవు కాకున్నా ఎన్నో మార్లు ఎక్కువగా తినేట్లు చేసేవారన్నారు.
చూసారా? అవ్వయార్ మనం ఇంతకుముందు కూడా చర్చించుకున్నాము. ఆమె ప్రాణం పొట్టను సంబోధిస్తూ ఇలా అనింది. ప్రాణం అంటున్నదట పొట్టని. ఇంతకుముందు అబ్బాయి చదివారు, ఓ పొట్ట నీతో ఎట్లు వేగేదని పద్యం రాసింది ఆయమ్మ. తమిళంలో ఉంది అది. ఒరునాలుణవై ఒలియన్రా లొలియాయ్ ఇదునాలైకేరెన్రాలేరాయ్ ఒరునాలుం ఇడుంబై కూరెన్ ఒయరే నీ పోహాయ్ ఉన్నోడు వాల్దలరిదు. ఇది తమిళ పద్యం. ఇది అవ్వయ్యారు రాసింది. ఈ తమిళ పద్యం భావాన్ని ఆయన రాశారు. ఒరునాలునవై ఒలియన్ రా లొలియాయ్ అంటే ఒక్క పూట కూడా నువ్వు ఉండలేవయా అంటున్నది ఆ పొట్ట ప్రాణం. నీతో ఎట్ల వేగేది? అన్నం లేకుంటే పస్తుండలేవు పొట్ట, అంతే కదా. అన్నం లేదు అని అంటే వినవు. అన్నం దండిగా ఉంటే మరింతగా తినేస్తావు, అదే తినేస్తావు. ఇంకొకసారి అని దాచుకోలేవు. ఒకేసారి మంచి కూర తినేస్తావు. నీకు ఇష్టమైనప్పుడు నీకు ఇష్టమైనంత తింటావు. అంత పొట్ట చేతిలో ఉన్నాం మనం, అంతే కదా. నన్ను నీవు భలే తంటాలు పెడతా ఉన్నావు, నీ దుంపదేగా నన్ను చంపుతా ఉన్నావు, నాకు శాంతి లేకుండా చేస్తా ఉన్నావు, అంతే కదా. నేను ఈ పొట్ట చేసే పనులు ఇంత గందరగోళంగా ఉందని అవ్వయ్యార్ ఆ పద్యం రాసింది. దాన్ని భగవాన్ పొట్ట ప్రాణాన్ని సంబోధించినట్టు ఈయన ఒక పద్యం రాశారు.
పొట్ట ప్రాణాన్ని, ఓ ప్రాణమా, అక్కడ ప్రాణం పొట్టను సంబోధిస్తూ ఆయమ్మ రాసింది, నీతో నేను ఎగలేకుంటున్నాను, నువ్వు తినేసి నేను ఆరకుండా తిరిగేది ఆ పొట్ట వల్లనే, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేది ఆ పొట్ట వల్లనే, ఎంత తినాలనో అంత తినకుండా కొంచెం రుచిగా తగిలితే ఎక్కువగా తినేసేది ఆ పొట్ట వల్లనే కదా, ఎన్నో జబ్బులు. అలా ఉంటే దానికి భగవాన్ ఏం చేశారంటే పొట్ట ప్రాణాన్ని తిట్టినట్లుగా ఆయన రాశారు సంబోధిస్తూ, ఓ ప్రాణమా, నీవు నన్నెంతగా బాధిస్తున్నావో నీకు తెలుసా? ప్రాణాన్ని అడుగుతున్నది పొట్ట, ఏమని? నా పాటికి నన్ను శాంతంగా ఉండనివ్వు, నేను తినేది హాయిగా ఉంటా, నేను నాకు ఇష్టం వచ్చినటువంటి కూరలు తింటా, నాకు ఇష్టం వచ్చిన ఆహారం తిని హాయిగా ఉంటా, నువ్వు నన్ను ఏమైనా ఉండనిస్తున్నావా? చీటికి మాటికి ఆహారం కక్కుతూనే క్రుక్కుతూనే ఉంటావు. అంటే ఇక్కడ తింటున్నది పొట్టను కాదు, ప్రాణం. ప్రాణం ఉంటేనే కదా నువ్వు తింటున్నావు, ప్రాణం లేకపోతే తినలేవు కదా. అసలు అన్నిటికీ ప్రాణం ఉంటేనే కదా నువ్వు తింటున్నావు. కాబట్టి ఏదొచ్చినా చీటికి మాటికి తింటానే ఉండవు. ఓ ప్రాణమా, నీతో రోజులు వెళ్ళదోయడం బహుశ్రమగా ఉంది అని పొట్ట అంటున్నది ప్రాణాన్ని. నీతో నేను ఏగలేకుంటున్నాయా, నన్ను ప్రశాంతంగా ఉండని అంటూ భగవాన్ నవ్వసాగారు. అలా అవ్వయ్యారు రాసినటువంటి ఆ పద్యానికి పొట్టతో ప్రాణం, ప్రాణంతో పొట్ట, ఈ విధంగా వీళ్ళిద్దరు కూడా ఒక పద్యం రాసి తనకు హితవు కాకుండా ఎన్నో మార్లు ఎక్కువగా తినేటట్లు చేసే వారన్నారు. అలా నాకు కూడా ఇష్టం లేదంటే ఏదో ఒకటి తెచ్చి పెడతారయ్యా, నాకు వద్దు అని అంటే ఎనరు, అది తిను స్వామి ఇది తిను స్వామి అని నన్ను ఇబ్బంది పెడతారు, అలా నాకు ఇటు ఇష్టం ఉండదు, ఏదో మన శరీర పోషణార్థం అంత ఆహారం తీసుకుంటామే కానీ ఎక్కువ ఆహారం అదే ఇదని నాకు నన్ను ఇబ్బంది పెట్టే వల్ల నవ్వి ఆ యొక్క ప్రాణం పొట్టను సంబోధించేటువంటి ఆ అమ్మ రాసినటువంటి అవ్వయ్య రాసిన పద్యాన్ని చమత్కరిస్తూ భగవాన్ మనకు సెలవిచ్చారు.